ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటన కొనసాగుతోంది. సొంత నియోజకవర్గానికి రీసెంట్గా వెళ్లిన ఆయన ప్రజా దర్బారు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆయన్ని కలుస్తున్నారు కూడా. అయితే సాయంత్రం వరకు స్పెండ్ చేస్తున్నారు ఆయన టైం. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వినతులు స్వీకరిస్తున్నారు. తనను కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని జగన్ ఆప్యాయంగా పలకరిస్తూ వారికి ఫోటో కూడా అవకాశం కల్పిస్తున్నారు. వారిలో వృద్ధులు, యువత, మహిళ అంతా ఉన్నారు. అంతా బాగానే ఉంది. కానీ ఇదే రకంగా ఐదేళ్ల పాటు సీఎంగా ఉన్న కాలంలో జగన్ జనంతో మమేకమై ఉంటే ఎంతో బాగుండేదన్న మాటలు వినిపిస్తున్నాయి. గతంలో జగన్ పులివెందులకు చాలాసార్లు రావడం జరిగింది. అయితే అప్పుడు ఆయన సీఎం హోదాలో వచ్చారు. అదంతా అధికార పర్యటనలతో సాగిపోయింది. ఆయన చుట్టూ ఉన్న కోటరీ జగన్ దగ్గరికి ఎవరిని రానివ్వలేదు. దాంతో జగన్ వచ్చి వెళ్తున్నారు అన్నట్టుగా ఉండేది పరిస్థితి. సామాన్యులకు జగన్ కలిసే పరిస్థితి లేకపోయేది. ఏపీలో మిగిలిన నియోజకవర్గాల సంగతి వేరు, పులివెందుల నియోజకవర్గం పరిస్థితి వేరు. జగన్ గెలిపించినటువంటి సొంత గడ్డ. నిజంగా ఇవ్వాలంటే ఒకంత ఎక్కువ అవకాశం అక్కడ ప్రజలకు ఇవ్వాలి. కానీ జగన్ ఆ పని చేసినట్టుగా ఎక్కడా కనిపించలేదు. ఈ కారణంగానే ఆయన జనాలకు దూరం అయిపోయారు. ఈ కారణంగానే జగన్కి పులివెందుల మెజారిటీ కూడా ఈసారి తగ్గింది. అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారి పులివెందుల వచ్చిన జగన్ జనాలతో మమేకమవుతున్నారు, అందరినీ దగ్గర తీసుకుంటున్నారు. అదే రకంగా ఐదేళ్ల పాటు సీఎంగా ఉన్న కాలంలో జగన్ జనంతో మమేకమై ఉంటే ఎంతో బాగుండేదన్న మాటలు వినిపిస్తున్నాయి. జగన్ ఇదే తీరు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మూడేసి రోజుల పాటు పర్యటిస్తే పార్టీకి జోష్ వస్తుందని, ప్రజలకి జగన్ చేరువవుతారని కేడర్ భావిస్తున్నారు. మరి పులివెందుల మాదిరిగా జగన్ అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తారా లేదా అన్నది చూడాలి. కానీ ఒకటి మాత్రం వైసీపీ కేడర్ విపరీతంగా జగన్మోహన్ రెడ్డి విషయంలో చేస్తున్నటువంటి కామెంట్ లేదా కోరుతున్నటువంటి డిమాండ్ అనుకోవచ్చు. అదేంటంటే, నిజంగా ఈవీఎంల ద్వారా మనం ఓడిపోయామని మీరు నమ్ముతున్నట్టయితే పులివెందుల ప్రాంతంలో మీరు ఖచ్చితంగా రాజీనామా చేయండి. రాజీనామా చేస్తే అప్పుడు ఏం జరుగుతుందంటే, దేశవ్యాప్తంగా ఒక మాజీ ఎంపీ, ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే రాజీనామా చేశారనే అంశం భారీ ఎత్తున ఇంట్రెస్టింగ్ న్యూస్గా మారుతుంది. దాన్ని బేస్ చేసుకుని ఎవరెవరైతే ఓడిపోయామో ఈవీఎం ఈవీఎంల వల్ల నమ్ముతున్నారో నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు వాళ్ళు కూడా ఖచ్చితంగా రాజీనామా చేస్తారు. తద్వారా దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల్లో ఏ ఏ దారుణాలు జరిగాయనేది సుప్రీంకోర్టు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ పట్టించుకుని మళ్ళీ తెర మీద తీసుకొస్తుంది. మీరు రాజీనామా చేయండి అంటూ పులివెందుల్లో చాలామంది కలిసినప్పుడు ఆయన డిమాండ్ చేసినట్టుగా, ఒక రకంగా ఇది ఆయన ఇరకాటంలో పెట్టేది అయినా కూడా ఆయనకు ఉపయోగపడుతుంది అన్నట్టుగా వాళ్ళు చెప్పినట్టుగా. ఎందుకంటే నిజంగా జరిగిందా లేదా అనేది బయట పెట్టాలంటే మరి అది కూడా ఒక మార్గమే కదా. ఇన్నాళ్ళు మాట్లాడారు ఈవీఎంల గురించి, ఇప్పుడేం మాట్లాడట్లా. ఈ పులివెందుల I mean Rushikonda palace గురించి బయటపడిన తర్వాత ఆయన ఈవీఎంల గురించి మాట్లాడడం ఆపేశారు. ఆయన తాడేపల్లి హౌస్ గురించి ఎప్పుడైతే బయటకు వచ్చిందో వెంటనే పులివెందుల వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఆయన యలహంక వెళ్ళిపోతారంటూ మాటలు వస్తున్నాయి. సో ఆయన ఇప్పుడు ఎక్కడ ఉంటారు అనేది డిస్కషన్ పాయింట్, మనకు అనవసరమైన విషయం అయినా కూడా లోకల్గా వచ్చినటువంటి కేడర్ మాత్రం మీరు పులివెందుల్లో రాజీనామా చేయండి, తద్వారా దేశవ్యాప్తంగా సంచలనం అవుతుంది. అట్లాగే పులివెందుల్లో మళ్ళీ బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు పెడదాము, అప్పుడు మీ మెజారిటీ పెరుగుతుందో తగ్గుతుందో చూద్దాము, మనమే ప్రూవ్ చేద్దాము ఈవీఎంలదే కరెక్ట్, ఈవీఎంలు రాంగు, బ్యాలెట్ పేపర్లే కరెక్టు అంటూ ఆయనకి తెలుసో తెలియకో లోకల్ కేడర్ ఇలాంటి సలహాలు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది.